మేమే శాసించాలని కోరుకుంటుంది. ఇలాంటి ఉగ్రదాడులు ఈ అంశాల మీద అమెరికా ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంటుంది? ఏమైనా హెచ్చరికలు జారీ చేసే అవకాశం ఉంటుందా?
అంటే అమెరికా ఖండిస్తుంది, ఎవరైనా ఖండిస్తారు, సాంప్రదాయ ఖండనలు మండలతో సంబంధం లేదు.
అవును.
అమెరికాకు ప్రాబ్లం ఏంటంటే అమెరికాకు ఉపయోగపడితే వాడు తీవ్రవాది కాదు, అమెరికాకు ప్రమాదం ఏర్పడితే వాడు తీవ్రవాది. తాలిబాన్తో ఒప్పందం చేసుకుంది కదా అమెరికా, ఇంతకన్నా ఎక్కువ ఇంకేముంటుంది? ఇప్పుడు ట్రంప్ ఫస్ట్ టర్మ్లో ఖతార్లో తాలిబాన్లతో ఒప్పందం చేసుకుంది. తాలిబాన్ మించిన తీవ్రవాదులు ఎవరున్నారు? వాళ్ళు ఒప్పందం చేసుకోవడం వల్ల ఇలా ప్రపంచ దేశాలంతా ఆఫ్ఘనిస్తాన్ గుర్తించాలి పరిస్థితి. ఆఖరికి భారతదేశం మన ప్రభుత్వ దౌత్యాధికారులు కూడా తాలిబాన్లతో చర్చలు జరిపారు. రేపో మాపో ఢిల్లీలో తాలిబాన్ నాయకత్వం ఆఫ్ఘనిస్తాన్ ఎంబసీ కూడా ఓపెన్ కాబోతుంది. ఆ పరిస్థితికి వచ్చింది అమెరికా చేసిన పనే కదా. గుడ్ తాలిబాన్ బ్యాడ్ తాలిబాన్ అంటూ వర్గీకరించి తాలిబాన్లకి 20 ఏళ్ల తర్వాత అధికారం అయిపోయి కదా అమెరికా పారిపోయింది. అందువల్ల అమెరికాకు అర్థం కావాల్సింది ఏంటంటే తీవ్రవాదం తీవ్రవాదమే, వ్యూహాత్మకంగా తమకు ఉపయోగపడితే అది తీవ్రవాదం కాదు. మీకు మాతృదేశం కొరకు పోరాడే వాళ్ళని తీవ్రవాదులుగా చిత్రీకరిస్తారు. ఇక్కడ ఇంత దుర్మార్గం జరిగిన పాకిస్తాన్కి అమెరికాకి ఎందుకు మిత్రదేశం? చాలా క్లోజ్ ఫ్రెండ్షిప్ పాకిస్తాన్కి అమెరికాకు. సో అమెరికా పాకిస్తాన్ డే వన్ నుంచి, ఇప్పుడే కాదు, స్వాతంత్రం వచ్చిన అప్పటి నుంచి కూడా పాకిస్తాన్ అమెరికా నాయకత్వంలో మిలిటరీ కూటమిలో భాగం, సెంటో సీటో అంటారు. ఆఖరికి నాన్ నాటో అలైగా దాదాపు హోదా ఇచ్చారు పాకిస్తాన్కు. అంటే నాటోలో సభ్యత్వం లేకపోయినా అంతటి స్థాయి హోదా పాకిస్తాన్కి ఇచ్చారు. ఆఫ్ఘనిస్తాన్లో తీవ్రవాదంపై జరుపుతున్న యుద్ధంలో Pakistan was front line ally. తీవ్రవాదం మీద పాకిస్తాన్ యుద్ధం చేయడం ఏంటి? దానికన్నా దుర్మార్గం ఇంకోటి ఉంటుందా? ఒసామా బిన్ లాడెన్కు మిలిటరీ హెడ్ క్వార్టర్స్ పక్కన ఆశ్రయం ఇచ్చి 5 ఏళ్ళు దాచిపెట్టిన పాకిస్తాన్ తీవ్రవాదానికి వ్యతిరేకంగా పోరాడుతుందట. అమెరికా వైఖరిలో నా లోపం ఉంది. మీకు ఈ మధ్య కూడా మీకు గమనించండి, ఈవెన్ ట్రంప్ మాట్లాడిన మాటలు చూసాం. ఒబామా వచ్చినప్పుడు కూడా Obama is a statesman, Trump అన్న మ్యావరిక్ పోయి ఏం మాట్లాడుతాడో తెలియదు, ఇది సెమిలిటరేట్ అనుకోవచ్చు. Obama is highly knowledgeable and educated gentleman. కానీ వాళ్ళ విధానం ఏంటి? ఒబామా ఉన్నా, ట్రంప్ ఉన్నా, డెమోక్రట్ ఉన్నా, రిపబ్లికన్ ఉన్నా, హైలీ ఎడ్యుకేటెడ్ హార్వర్డ్ లా స్కూల్లో చదివిన ఒబామా ఉన్నా, సగం సగం చదివిన ట్రంప్ ఉన్నా, అమెరికా వైఖరి ఒకటే. ఏంటి? పాకిస్తాన్ భారతదేశం రెండు తీవ్రవాదానికి బలవుతున్న దేశాలు అంటారు. ఏమైనా అర్థం ఉందా? ఇప్పుడు బాంబు విసిరినోడు బాంబు విసరడానికి తయారు చేస్తుంటే చేతిలో పేలినోడు ఒకటే ఎట్లయితాడు?
అవును.
సో ఇప్పుడు భారతదేశము పాకిస్తాన్ రెండు తీవ్రవాద బాధిత దేశాలట వాళ్ళ ఉద్దేశం. సో అంతకన్నా దుర్మార్గమైన అసెస్మెంట్ ఏమైనా ఉంటుందా ఇంకా? దీనికి తోడు పాకిస్తాన్ దుర్మార్గం ఏంటంటే బెలూచిస్తాన్లో భారతదేశం ఉంది అని మనపైన ఒక రకమైన ప్రచారం. బెలూచిస్తాన్లో మన దేశం ఉన్నది అని ప్రచారం చేయడం ద్వారా కాశ్మీర్లో పాకిస్తాన్ పాత్రను దాచిపెట్టాలని చూస్తారు. కానీ ప్రపంచమంతా కనబడుతుంది కదా మీకు. భారతదేశ భూభాగాన్ని ఆక్రమించుకొని పాక్ ఆక్రమిత కాశ్మీర్, గిల్గిట్ బల్తిస్తాన్ ఈ ప్రాంతం అది భారతదేశంలో భాగం. అది ఆ భాగాన్ని మనం ఎన్నడూ ఇవాళ కాకపోతే రేపైనా తీసుకోవాల్సిందే. అందువల్ల పాకిస్తాన్ పట్ల అమెరికా వైఖరిలో మార్పు రావడం అంత సులభం కాదు. ఎందుకంటే వారి వ్యూహాత్మక ప్రయోజనాలకు ఉపయోగపడేటప్పుడు అమెరికా తీవ్రవాదులతో కూడా స్నేహం చేస్తుంది. జార్జ్ bush ఆ రోజుల్లో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, అప్పుడు తాలిబాన్ పైన యుద్ధం చేసేటప్పుడు, మీకు వరల్డ్ ట్రేడ్ సెంటర్ పైన దాడి జరిగినప్పుడు కూడా అమెరికన్ ప్రెసిడెంట్ అన్న మాటలేంది, you tell me, మీకు are you with the terrorist, are you with the America అని పిలిపించారు అమెరికా ప్రెసిడెంట్ ఎప్పుడైనా.
Sir
నేను ఆ రోజే చెప్పాను, ఇద్దరు ఒకే వైపు ఉన్నారు కదా, మళ్ళీ వేరే ఏంటని. ఇప్పుడు ప్రూఫ్ తాలిబాన్తో ఒప్పందం చేసుకున్నప్పుడు ఎటువైపు ఉన్నారు, అమెరికా తీవ్రవాదులు ఒకే వైపు ఉన్నారు కదా. ఎందుకంటే అమెరికా స్వభావం ఏంటంటే మీకు సిరియాలో బషర్ అల్ అసద్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి అల్ ఖైదా ఫైటర్స్ కూడా అమెరికా మద్దతు ఇచ్చింది. ఎలా సిరియాలో అధికారంలో ఉన్న HTS అంటారు, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి? మీకు ISIS నాయకుడు ఫౌండర్ పంపితే సిరియాకి వచ్చాడు, మాజీ అల్ఖైదా ఫైటరు. మరి వాళ్ళ వెనకాల అమెరికా లేదా? సో అమెరికా ఆఖరికి అల్ఖైదా ఫైటర్స్ కూడా మద్దతు ఇచ్చేటువంటి పరిస్థితి చూసి, ఎందుకు సిరియాలో రష్యా అనుకూల, ఇరాన్ అనుకూల బషర్ అల్ అసద్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతున్నాడు కనుక వాడు తీవ్రవాది కాదు, వాడు మన మిత్రుడే.
sir
so అలాంటి వైఖరి అమెరికా తీసుకుంటున్నది. అదే దురదృష్టం ఏంటంటే డెవలప్డ్ నేషన్స్కు వాళ్ళకు దేశ శ్రేయస్సు కన్నా కూడా సూపర్ పవర్స్ అమెరికా కావచ్చు, చైనా కావచ్చు, రష్యా కావచ్చు, అగ్రరాజ్యాలకు ఉండే లక్ష్యం ఏంటంటే వాళ్ళ వ్యూహాత్మక ప్రయోజనాలకు ఉపయోగపడినప్పుడు వారి తీవ్రవాదాన్ని ప్రోత్సహించే దేశం పట్ల కూడా అలాగే ఉంటారు. ఇలాంటి భస్మాసులను సృష్టిస్తే పాకిస్తాన్ అంటున్నాను ఏం జరుగుతుంది? వరల్డ్ ట్రేడ్ సెంటర్ దాడి చూసాం. పాకిస్తాన్ కూడా ఇలాంటి తీవ్రవాదులను ఒక భస్మాసులను సృష్టిస్తే ఇలా పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? కుక్కలు చింపిన విస్తర్లాగా మారిపోయింది కదా.
sir
so మొన్న అసీం మునీర్ అంటాడు పాకిస్తాన్ వేరు ఇండియా వేరు అంటాడు. నిజమే, వేరే. ఎందుకంటే భారతదేశం ఓ సత్య నాదెళ్ల, ఓ సుందర్ పిచ్చయ్య, ఓ ఇంద్రా నూయి, ఓ శంతను నారాయణ, ఓ పరాగ్ అగర్వాల్ అని మైక్రోసాఫ్ట్, గూగుల్, పెప్సీ, మీకు అడోబ్ అండ్ ఇలాంటి వాళ్ళని సృష్టించింది కదా నాయకత్వాన్ని. ట్విట్టర్, వీళ్ళందరూ సీఈఓలను భారతదేశం అందించింది. పాకిస్తాన్ అందించింది ఏంటి? ఓ హఫీజ్ సయీద్, ఒక డేవిడ్ హెడ్లీ, ఓ తహూర్ రానా, మీకు ఒక మసూద్ అజర్, ఇలాంటి వాళ్ళ దుర్మార్గులందరినీ అందించింది కదా. సో పాకిస్తాన్ ప్రొడ్యూస్ చేసింది ప్రపంచానికి ఎవరు కరడుగట్టిన తీవ్రవాదులను అందించింది. భారతదేశము కార్పొరేట్ దిగ్గజాలను అందించింది. ఒక కమలా హారిస్, ఒక రిషి సునక్, ఒక ఉషా చిల్కూరుని అందించింది ఇండియా. సో పాకిస్తాన్ ఎవరిని అందిస్తుంది? పనికిమాలిన తీవ్రవాదులను అందిస్తుంది కదా. అందువల్ల పాకిస్తాన్ అసలు స్వరూపాన్ని అమెరికా ఎంత తొందరగా అర్థం చేసుకుంటుందో మంచిది.
సార్, ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం సార్. స్టేచ్.